జిల్లాకు కార్పొరేట్ విద్యను పరిచయం చేసిన విద్యాసంస్థల దిగ్గజం కొర్రపాటి వెంకటరత్నం, అందరూ ముద్దుగా పిలుచుకునే రత్నం సార్ ఇక లేరు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మధ్యాహ్నం రెండు గంటల సమయంలో హర్నాథపురంలోని స్వగృహంలో తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. రత్నం సార్ మరణ వార్త విన్న ఆయన సంస్థలో చదువుకున్న పూర్వ విద్యార్థులు, విద్యాసంస్థల అధ్యాపకులు, సిబ్బంది, అభిమానులు శోక సముద్రంలో మునిగిపోయారు. రత్నం విద్యాసంస్థల ద్వారా తక్కువ ఫీజుతో కార్పొరేట్ విద్యను అందించి ఎందరో పేద విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తును అందించిన రత్నం సార్ ఇటు విద్యారంగంతో పాటు అటు సామాజిక సేవలో కూడా తనదైన ముద్రను వేసుకున్నారు. చిన్నారి హార్ట్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా ఎందరో పేద పిల్లలకు గుండె శస్త్రచికిత్సలు ఆయన సొంత ఖర్చులతో అందించారు. కేజీ నుంచి పీజీ వరకు మెడికల్ ఇంజనీరింగ్ తదితర ఉన్నత విద్యను మెరుగైన స్థాయిలో అందించడంలో రత్నం సార్ది ప్రత్యేక పాత్ర. అంతేకాకుండా ఆయన డ్రీమ్ ప్రాజెక్టు అయిన రత్నం మెడికల్ అకాడమీని స్థాపించి ఎంసెట్, నీట్లలో దేశవ్యాప్తంగా విద్యార్థులను అందించిన ఘనత కూడా రత్నం సార్దే. నేటికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో బెస్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్గా రత్నం విద్యాసంస్థలు నిలిచాయంటే రత్నం సార్కి ఉపాధ్యాయ వృత్తిపై ఉన్న మక్కువకు నిదర్శనం. గవర్నర్ నరసింహన్తో పాటు పలువురు ముఖ్యమంత్రులతో రత్నం సార్కి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. విద్యారంగంలో ఇంతటి విశేష సేవలు అందించిన రత్నం సార్ ఇక లేరు అనే వార్త విన్న రాష్ట్ర ప్రజానికం విద్యారంగానికి రత్నం సార్ మృతి తీరని లోటుగా పరిగణిస్తూ దిగ్భ్రాంతికి గురయ్యారు. హర్నాథపురంలోని ఆయన నివాసానికి చేరుకుని ఇప్పటికే పలువురు ప్రముఖులు రత్నం సార్ పార్థివ దేహానికి ఘన నివాళులర్పించారు.